Friends, welcome to my channel. నేను చూపించేది మర్రి చెట్టు, మర్రి చెట్టు అలాగే మర్రి ఊటలండి. చిన్నప్పుడు వీటిని ఉయ్యాలు కూడా ఉయ్యాలు కూడా వేసుకొని ఊగేవాళ్ళు అనమాట. మర్రి ఊటలు ఇవి చూడండి, కొమ్మ కొమ్మకి ఎలా ఊటలు వచ్చేసినాయో ఇవన్నీ కూడా చూడండి. ఇట్లాగే ఇక్కడ మంచిగా ఇక్కడ వెదర్ చూడండి ఎంత బాగుందో, చక్కగా నీళ్ళు అన్నీ నీళ్ళు అనమాట. కింద కింద చూడండి నీళ్ళు, అలాగే ఊటలు కూడా కిందకల్లా వచ్చేసినాయి. మర్రి ఊడలు చూడండి, ఇవన్నీ కూడా అవే కిందకి బాగుతున్నాయి. చక్కని నీళ్ళు, చెట్లు మాత్రం సమృద్ధిగా చూడండి ఎంత బాగా ఉన్నాయో అక్కడ. అలాగే సూర్యుడు కూడా చూడండి కొమ్మల్లో నుంచి ఎలా ఉన్నాడు, ఈ దృశ్యం ఎంత బాగుందో. మర్రి ఊడలను చూశారు కదా, చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇవి రెండు మూడు రెండు మూడు కలిపి కట్టుకుంటే కనుక ఇవి ఉయ్యాలాలుగా పోగొచ్చు అనమాట. కానీ ఇక్కడ నీళ్ళు కూడా సమృద్ధిగా ఉండి ఇవన్నీ కూడా మర్రి చెట్లు అనమాట. చూడండి, మర్రి ఊడలను ఎప్పుడు చూ చూసి ఉండరు. ఇంకోండి దగ్గరగా చూపిస్తున్నా చూడండి. మర్రిలో చాలా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. పైన అక్కడ నుంచి ఇలా సాగి ఇలా వస్తాయి అనమాట. చెట్టు అంతా కూడా ఇలాగే ఉంటుంది అనమాట. పెద్ద చెట్లు, దీంట్లో బో బోలెడు చేపలు కూడా ఉంటాయి. అసలు బాగా ఊగుతారనమాట. అవి పట్టుకొని నీళ్ళలోకి దిగుతారు, ఊగుతారు. చాలా బాగుంటుంది ఈ దృశ్యం. మర్రి ఊడలంటే తెలియదు కాబట్టి వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. సూర్యుని కూడా చూడండి, కొమ్మల మధ్యలో ఇప్పుడే పొద్దు గూగుతుంది. సూర్యుడు కూడా దర్శనం ఇస్తున్నాడు, అంటే తల్లి గర్భంలోకి వెళ్తున్నాడు. ఇగోండి ఇవన్నీ కూడా మర్రి ఊటలేనమాట. చాలా బాగుంటుంది ఇది, భలే ఫన్నీగా ఉంటుంది అనమాట. ఇది ఒక చోట నాకు తగిలింది, అందుకే మీకు కూడా వీడియో ద్వారా మర్రి ఊడల్ని తెలియజేస్తున్నాను వీడియో ద్వారా. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్రి ఊడలు చక్కగా చూడండి, నీళ్ళకి కిందగా వచ్చేసి మొత్తం చెట్లు మొత్తం కూడా మర్రి ఊడలు. అద్భుతంగా ఉంది కదా ఇది, ఈ సీనరీ ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి.